ఆంధ్రాలో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే అందరికీ ఆపత్కాలంలో గన్నులు వాడుడు ఎట్లా నేరస్తులు తప్పించుకున్నప్పుడు గన్నులు గురి పెట్టడం ఎట్లా అని మల్లోసారి ట్రైనింగ్ ఇవ్వాల్సిన తక్షణ అవసరం ఉంది అనిపించబట్టింది ఎందుకంటారా మొన్నటికి మొన్న చోడవరం సబ్ జైల్లో ఇద్దరు ఖైదీలు జైలు వార్డెన్ల నెత్తి వాళ్ళగొట్టి దర్జాగా పరారేయ్రు ఇగో ఇవాళ కూడా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కూడా గట్నే పోలీసు వాళ్ళకు టోకరా ఇచ్చి ఎస్కేప్ అయిందట యూరియా కోసం లైన్లల్లో నిలుచున్న రైతులను కొట్టుడు తిట్టుడు రోడెక్కిన నిరసనకారుల మీద లాటిలు ఇరగొట్టే శ్రద్ధల ఇసవంతన ఖైదీల మీద విడతలేనంటున్నారు పోలీసు లేకుంటేంది లేకుంటే ఇరవై రోజులల్లో రెండు జాగాల చేతిల తుపాకులున్న పోలీసు వాళ్లను కొట్టి ఉత్త చేతులతో ఉన్న ఖైదీలు వారిపోవుడు చూస్తుంటే చాలా మంది ఘట్టనే అనిపిస్తున్నదట తిందామని ఆగిన కాడ పోలీసు వాళ్లకు మస్కా కొట్టి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బత్తుల ప్రభాకర్ అంటే ఇల్లు అయిపోయింది గిట్ల రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ కోర్టుకు తీసుకొచ్చి మళ్ళా రాజమండ్రి సెంట్రల్ జైలుకు బత్తుల ప్రభాకర్ అనే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గానీ తీసుకపోతుంటే హైవే మీద దావా పక్కకు ఏమన్నా తిందామని బండి పిరాట పోలీసు గన్నులు పక్కకు పెట్టి వాళ్ళు తింటుంటే ఇదే మోకా అనుకొని ఆడికించి పరారయ్యిండు ఖైదీ ప్రభాకర్గాడు మొత్తం రెండు రాష్ట్రాలలో నలభై రెండు కేసులు ఉన్నాయట ఈ క్రిమినల్ గాని మీద అప్పట్లో గన్ను గన్నుతోడి కాల్చిండన్న కేసు అయింది సుడురి అది కూడా ఇగో ఈ మోత వరి చేసింది రెండు సార్లు జైలుకెళ్ళి తప్పించుకొని పారిపోయిన ట్రాక్ రికార్డు కూడా వాటి సొంతం ఉన్నది అసొంటి డేంజర్ గాని తీసుకుంటున్నారు పోతున్నప్పుడు ఎంత జాగ్రత్త ఉండాలి ఎంత టైట్ సెక్యూరిటీ ఉండాలి ఏం కథ కానీ పోలీసు వాళ్ళు మనకు మస్కా కొట్టిపోయేంత సీన్ వీనికి ఉంటుందా అనుకుని లైట్ తీసుకున్నట్టున్నారు ఉన్నారు అలవాటైన తీరులో వాళ్ళకు అలవిదా చెప్పి వాడు ఉడాయించిపోయిండు ఇక కడుపు నిండా దీని అని తేనుపులు తీసుకుంటూ వచ్చి చూసేవరకు వాడుగా అనవలేదు ఇక ఏన్నది ఇక్కడ ఒక ఐదీ ఉండాలి ఎక్కడన్నా చూసిరా ఇక్కడ ఒక ఐదీ ఉండాలి ఎక్కడన్నా చూసిరా అని సప్పట్లు కొట్టుకుంటా అందరిని అడిగిరట ఇక ఆడ దొరకడానికి ఫిక్స్ అయిపోయి పెద్ద ఆఫీసర్లో మతలావిచ్చారు దీంతో ఏలూరు కృష్ణ ఎన్టీఆర్ కాకినాడ కోనసీమ జిల్లా పోలీసు వాళ్ళు ఆ దొంగోని కోసం ఇప్పుడు పడుతున్నారు చేతిలో ఖైదీలు ఉన్నప్పుడు లాపర్వతోటి ఉంటారా మీరు ఎట్లా పోలీసులు అయ్యారని ఎస్పీ సార్ ఇద్దరు ఏఆర్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసిండు ఖైదీ గారు వారిపోతున్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు గన్నులు వాడాలన్న సోయి మరిచినట్టున్నారు మరి యూరియా బస్తాల కోసం లైన్లలో నిలబడ్డ రైతుల మీద లాఠీలు వాడి ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తాం అనుడే కాకుండా చేతులున్న నీరగాళ్ళను తప్పించుకోకుండా చూడరు సార్ సోడవరం సబ్జైల వాడర్ల నెత్తివాల కొట్టి ఇద్దరు ఖైదీలు ఆరిపోయారు మొన్నట్లనే ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ మస్కా కొట్టి ఇంకోటి తప్పించుకున్నాడు అంటే ఏపీ పోలీసు వల్ల చేతికి దొరికిన దొంగలు తప్పించుకున్నాడు డెడ్ ఈజీ అని దొంగలు స్వేచ్ఛగా ఫీల్ అయ్యే అవకాశం కల్పిస్తున్నారా ఎట్లా హోంమంత్రి అనితక్క మీకు ఈ ముచ్చట్లు తెలుస్తలేనట్టునే చూసుకోరి జరా అని అంటున్నారు ఈ సంగతి ఎరుకైన పబ్లిక్కు